మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా, గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
రామంతపూర్లో భర్తపై భార్య ఒక 100 మందిని తీసుకుని వెళ్ళి దాడి చేసింది అన్నది సంచలనంగా మారింది అనమాట. అంటే ఒక సినిమాటిక్ గా ఈ మధ్య భార్యలందరూ కూడా భర్తల మీద దాడులు చేయడం మనం చూస్తున్నాం. ఇది దీని వెనక ఒక రాజకీయ పార్టీ ఉంది, రాజకీయ నాయకులు కూడా ఉన్నారనే వార్తలు అయితే వస్తున్నాయి. అలాగే 3 కోట్లకు పై విలువ చేసే చెక్కుల మీద కూడా సంతకాలు చేస్తున్నట్టుగా వార్తలు అవి వచ్చినాయి. అసలు ఏం జరిగింది, దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవచ్చు?
ఇదొక విచిత్రమైన సంఘటన అండి. ఈ మధ్యకాలంలో నేను ఇలాంటి సంఘటన వినలేదు. మామూలుగా సినిమాల్లో మాత్రం ఇలాంటివి జరుగుతుంటాయి. అసలు ఏం జరిగిందనేది చూద్దాం. మనకి రామంతపూర్కి సంబంధించి ప్రగతి నగర్ అని ఉంది. ప్రగతి నగర్ లో మెతుకుపల్లి రవీందర్ రెడ్డి అని ఉన్నాడు. వాళ్ళ అబ్బాయి రిత్విక్ రెడ్డి. అట్లాగే అబ్దుల్లాపూర్ మెట్లో గుండె చెరువు దగ్గర రొక్కం కృష్ణారెడ్డి, వీళ్ళ అమ్మాయి ఆకాంక్ష రెడ్డి, వీళ్ళిద్దరికీ అరేంజ్డ్ మ్యారేజ్ జరిగింది. 2024 ఏప్రిల్ 21న అరేంజ్డ్ మ్యారేజ్ జరిగింది.
ఓకే.
అయితే పెళ్ళైన కొంతకాలానికి వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు, గొడవలు అయినాయి. ఈమె వెళ్ళిపోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాన్న కంప్లైంట్ చేసింది, ఇట్లా నన్ను అతను వేధిస్తున్నాడు అది ఇదని. దాంతో ఇరు వర్గాలు కలిసి మాట్లాడుకుందామని పంచాయతీ ఏర్పాటు చేశారు. సో ఆ పంచాయతీ ఎక్కడంటే ఈ పెళ్లి కొడుకు ఈ భర్త ఇంట్లో చేశారన్నమాట, ప్రగతి నగర్ లో చేశారు. అయితే ఈమె సడన్ గా ఏంటంటే మాట్లాడుకోవడం లేదు, మాటలు లేవు, మాట్లాడుకోవడం లేదని మన అల్లు అర్జున్ డైలాగ్ లాగా 100 మందిని రంగంలోకి దింపి ఈమె అటాక్ చేసింది. భర్త ఇంటిని ఆడవాళ్ళతో సహా అందరినీ ఉతికి పారేశారంట. సో కొట్టేశారు. దాంతో బలవంతంగా వాళ్ళ దగ్గర నుంచి 3,50,00,000 విలువ చేసే 4 చెక్కుల మీద, అంటే ఈమె పేరుతో వాళ్ళు చెక్కులు ఇచ్చినట్టుగా, పోస్ట్ డేట్ చెక్కులు ఇచ్చినట్టుగా సంతకాలు కూడా చేసుకుని ఆ చెక్కులు తీసుకొచ్చుకుంది. రేపు వీళ్ళ మీద కేసు కూడా మేము పెట్టే అవకాశం ఉంది. సో దాంతో ఈయన వాళ్ళ ఈ రిత్విక్ రెడ్డి వాళ్ళ నాన్న మెతుకుపల్లి రవీందర్ రెడ్డి ఉప్పల్ పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టారు. ఉప్పల్ పోలీసులు దీని మీద ప్రాథమిక విచారణ జరిపితే ఈ అమ్మాయి వెనుక బీజేపీ ఎల్బీ నగర్ లో కంటెస్ట్ చేసిన, ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన బీజేపీ నాయకుడు సామ రంగారెడ్డి, ఆయన మనుషులే వచ్చారనేది తెలుస్తుంది. అంటే రాజకీయ రంగు ఇది పులుముకునింది అనమాట. అంటే బీజేపీ సపోర్టు ఈ అమ్మాయికి, ఆకాంక్ష రెడ్డి వాళ్ళ నాన్న బీజేపీ సంబంధాలు ఉండడంతో బీజేపీ కార్యకర్తలను రంగంలోకి దించి ఒక 100 మంది పైన వెళ్ళి భర్త మీద దాడులు అనేవి జరిగాయి అనమాట. అంటే ఇక్కడ ఏంటంటే మామూలుగా అయితే భర్తలు భార్యల్ని కట్నం కోసం ఇంకో దానికోసం వేధించడం మనం జనరల్ గా చూస్తుంటాం. కానీ ఈ మధ్య కాలంలో ఇలాంటి కేసులు బాగా పెరిగాయి. భార్యలు భర్తలకు మధ్య గొడవలు వచ్చినప్పుడు భార్యలు ఏం చేస్తారంటే రెండు రకాలుగా ప్రెజర్ తీసుకొస్తారు. ఒకటి పోలీస్ కేసులు పెడతారు, 498B కానీ డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ కానీ పెట్టి అతని దగ్గర నుంచి ఎక్కువ డబ్బులు లాగి కోర్టు బయట పరిష్కారాల కోసం చేస్తారు. ఈ మధ్యనే మా ఫ్రెండ్ ఒక అడ్వకేట్ ఉన్నాడు, ఆయన డైవర్స్ స్పెషలిస్ట్ అన్నమాట.
ఓకే.
ఆయన అప్పుడప్పుడు కేసులు ఇట్లాంటివి చెప్తుంటాడు మాకు. సో రీసెంట్ గా ఒకటి చెప్పాడు, అదేంటంటే వీళ్ళిద్దరికి కూడా అరేంజ్డ్ మ్యారేజ్ ముందే ఫిక్స్ అయినాక వీళ్ళిద్దరు ఏమనుకున్నారంటే ముందే కలుద్దామని అనుకున్నారు ఓయోలో.
హ్మ్. హ్మ్.
సరే ఈ అబ్బాయి తన యాప్లో బుక్ చేస్తుంటే ఓయో రావట్లేదు. అప్పుడు ఆ అమ్మాయి ఏమనింది, నేను బుక్ చేయనా అనింది. సరే బుక్ చేయి అన్నాడు.
హ్మ్.
ఆ అమ్మాయి బుక్ చేసింది, ఓయో రూమ్ దొరికింది, ఇద్దరు పోయారు, ఎంజాయ్ చేశారు. అలాగే 4 సార్లు 5 సార్లు ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత పెళ్ళయింది. పెళ్ళైనాక ఈ అబ్బాయికి డౌట్ వచ్చింది. ఈ అబ్బాయి కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనమాట. అంటే ఈ అమ్మాయి ఎలా బుక్ చేసింది ఓయో, ఈ అమ్మాయికి ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా అని ఆ అబ్బాయికి డౌట్ వచ్చి గూగుల్ హిస్టరీ అని ఉంటుంది, గూగుల్ హిస్టరీలోకి వెళ్ళి ఆ అమ్మాయి గూగుల్ హిస్టరీని మొత్తం ఎతికాడు.
హ్మ్. ఆ!
అమ్మాయి గూగుల్ హిస్టరీ డిలీట్ చేయలేదన్నమాట. దాంట్లో మొత్తం ఈ అమ్మాయి అనేక సార్లు ఓయో రూమ్ బుక్ చేయడం, తర్వాత పోర్న్ సైట్లు చూడడం, ఇవన్నీ దాంట్లో వచ్చాయి. అరే ఈ అమ్మాయి ఎట్లా ఉందా, మనకి తెలియలేకపోయింది అని చెప్పి ఇతను అడిగాడు అనమాట, నిలదీశాడు.
ఆ!
అంటే అవును అబ్బాయిలతో నాకు అఫేర్లు ఉన్నాయి, తప్పేంటి, పెళ్లికి ముందు ఉన్నాయి, ఉండకుండా ఏ అమ్మాయి ఉంటుంది, ఇప్పుడు ఏంటి నీ ప్రాబ్లం అని ఆ అమ్మాయి రివర్స్లో ఇతన్ని అడిగింది.
హ్మ్. హ్మ్.
దాంతో అతను ఇదేంది ఇది అది ఇది అని చెప్పి, లేదు మనం విడిపోదాం అని చెప్తే, ఆహా నీకు అట్లా అనిపిస్తుందా అని చెప్పి ఆ అమ్మాయి ఇంకా డొమెస్టిక్ వైలెన్స్ కేసు పెట్టింది అతని మీద. దాంతో ఇంక చచ్చినట్టుగా పోలీస్ కేసులు ఇవన్నీ అయిపోయి మా లాయర్ దగ్గరికి వచ్చాడు. మా లాయర్ ఏం చెప్పాడంటే, అరే బాబు ఈ కేసులోంచి నీకు విముక్తి దొరకదు, నువ్వు బయట అమ్మాయితో సెటిల్ చేసుకో అని చెప్పి ఫైనల్ గా 25 లక్షలు అమ్మాయికి ఇచ్చి ఆ అమ్మాయి నుంచి క్లియరెన్స్ తీసుకొని విడాకులు తీసుకున్నారనమాట.
హ్మ్.
అంటే అతను చెప్పినాడు, నేను మహా అంటే ఈ అమ్మాయితో 10 రోజులు కూడా కాపురం చేయలేదు సార్, 25 లక్షలు పే చేయాల్సి వచ్చిందని.
ఆ! <chuckles>
ఇది ఎంతో బెటర్ రా, నీ దగ్గర ఎక్కువ ఆస్తులు ఉంటే అది కూడా లాగేసింది ఆ అమ్మాయి, నీ దగ్గర లేదు కాబట్టి ఆ అమ్మాయి అంతవరకు వదిలించుకునేది మంచిదైందని చెప్పాడు అన్నమాట.
ఆ!
ఇలాగా ఈ మధ్య కాలంలో చాలా వింటున్నాం అనమాట ఇలాంటి కేసులు. అంటే భర్త దగ్గర డబ్బు ఉంటే దాన్ని ఎలా లాగాలని చెప్పి కేసులు పెట్టడం అనేది పెరుగుతుంది. ఓవరాల్ గా ఇప్పటికి కూడా ఈ పర్సంటేజ్ చాలా తక్కువ ఉంది. మనం ఏదో అమ్మాయిలే ఇలా చేస్తున్నారని చెప్పడానికి లేదు. ఇప్పటికి కూడా నేను చాలాసార్లు చెప్పాను, women crime 10% of the male crime. మగవాళ్ళు చేసే క్రైమ్ లో 10% కూడా ఉమెన్ క్రైమ్ లేదు. కాకపోతే ఏంటంటే మగవాళ్ళు చేసే, స్త్రీల మీద మగవాళ్ళు చేసే క్రైమ్ మనకు నార్మలైజ్ అయిపోయింది. స్త్రీలు మగవాళ్ళ మీద చేసే క్రైమ్ విచిత్రంగా అనిపిస్తుంది అనమాట.
సో అందువల్ల మనకి విమెన్ ఎక్కువ క్రైమ్ లోకి వస్తున్నారేమో అనిపిస్తుంది. అయితే విత్ ఇన్ the women crime లో గత 10 ఏళ్లలో చూసుకున్నప్పుడు విమెన్ క్రైమ్ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. దానికి కారణం ఏంటంటే విమెన్ కి ఎంపవర్మెంట్ రావడం, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ పెరగడం, వాళ్ళ దగ్గర డబ్బులు ఉండడం, నాలెడ్జ్ పెరగడం, కోర్టులు కేసులు దీనికి సంబంధించిన నాలెడ్జ్ పెరగడం, చట్టాలు కూడా వాళ్ళకి అనుకూలంగా స్ట్రాంగ్ గా ఉండడం, ఈ అనేక కారణాలతో విమెన్ కూడా క్రైముల్లోకి యాక్టివ్గా రావడం కూడా మనకు కనిపిస్తుంది. సో మనకి ఇది నిజానికి అమెరికన్ సమాజంలో ఎప్పుడో మనం చూస్తాం, సినిమాలు కూడా వచ్చాయి. నాకు నచ్చిన సినిమా ఇలాంటిది వార్ ఆఫ్ రోజెస్ అని ఉంటుంది ఒక సినిమా, 1989లో వచ్చింది, Michael Douglas and Kathleen Turner. దాంట్లో అయితే వాళ్ళిద్దరు భార్యాభర్తల మధ్య గొడవలు పీక్కెళ్ళిపోయి ఫైనల్ గా ఇద్దరు ఒకరినొకరు కొట్టుకొని ఒకేసారి ఇద్దరు పైనుంచి పడిపోయి చచ్చిపోతారు అనమాట. అది చాలా హృదయదారకంగా ఉంటుంది ఆ cinema. One of the best movies, Danny DeVito direct చేశాడు. అలాగా ఈ మధ్యకాలంలో భార్యాభర్తలు చంపుకోవడం లేదా బ్లాక్మెయిల్ చేయడం, కొట్టడం ఇవి జరుగుతున్నాయి. అంటే ఇది ఒక రకంగా ఏంటంటే విమెన్ అసెర్షన్ పెరగడం, దాంతో మగవాళ్ళు కూడా ఇంతకు ముందులాగా టేకన్ ఫర్ గ్రాంటెడ్ గా తీసుకోకుండా పెళ్లి అంటేనే ఒక భయపడే స్థాయికి వెళ్ళిపోవడం అనేది కూడా జరుగుతుంది. మనకి ఆ మధ్య కూడా చెప్పుకున్నాం, మహారాష్ట్ర మధ్యప్రదేశ్లో ఆ మేఘాలయ హనీమూన్ మర్డర్ తర్వాత సిఐడిలు పెట్టి లేకపోతే ప్రైవేట్ డిటెక్టివ్లు పెట్టి ముందుగా తాము పెళ్లి చేసుకుపోయే అమ్మాయిని మీద నిఘా పెడుతున్నారు. అంటే ఈ అమ్మాయికి ఏమైనా అఫైర్లు ఉన్నాయా, మనం పెళ్లి చేసుకొని చంపేస్తుందా అన్న పద్ధతిలో ఒక ప్యానిక్ సిచ్యువేషన్ వచ్చింది. నిజానికి అమ్మాయిలందరూ అలా చేయరు, కానీ అలా చేస్తారేమో అని ఒక భయం అయితే సమాజంలో వ్యాపించింది. ఇది లేటెస్ట్ సంఘటన అన్నమాట. అంటే నీకు బలం ఉంటే నువ్వు వెళ్ళి భర్తని బెదిరించి ఇలాగా మూడు ఫైనల్ గా అంతిమంగా ఇక్కడ ఏంటంటే డబ్బే అండి. ఎందుకంటే ఇవాళ కన్జ్యూమరిజం పెరగడంతో ఎంత డబ్బులైనా సరిపోవట్లేదు. మనకు అనేక కోర్టుల్లో, హైకోర్టులలో జడ్జిలే వ్యాఖ్యానిస్తున్నారు. ఆ మధ్య కూడా ఒక ఆవిడ నాకు 6 లక్షలు నెలకు కావాలి భరణం అంటే, ఏందమ్మా 6 లక్షలు నీకు ఎందుకు కావాలి, ఈ నీ లైఫ్ స్టైల్ ఏంటనేది కూడా కర్ణాటకలో ఒక మహిళా జడ్జి మాట్లాడేందుకు కూడా వైరల్ అయిందనమాట. అంటే భర్త దగ్గర నుంచి భరణం లాగడం కోసం చాలా మంది ఇలాంటి బెదిరింపులకు దిగుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఈమె కూడా దానికోసమే దిగి, అంటే వాళ్ళిద్దరి మధ్య గొడవలు వచ్చి ఉండొచ్చు, దాన్ని లీగల్ గా పరిష్కరించుకోవచ్చు. కానీ ఈమె ఒక 100 మంది, అది ఇక్కడ ఆశ్చర్యం అన్నమాట. ఒకరిద్దరితో కాదు 100 మందితో పోతే ఎవరైనా కూడా భయపడే ప్రసక్తి ఉంది. అయితే పోలీసులు కేసు పెట్టారు, కానీ బీజేపీ వాళ్ళు దీన్ని వెనకున్నారు కాబట్టి నాకు తెలిసి పోలీసులు కూడా దీంట్లో ముందుకెళ్లరు, అరెస్టులు జరగవు. ఇది కోర్టుల్లో తేల్చాల్సిందే. ఇప్పుడు ఈ డబ్బులు ఎంతో కొంత ఇచ్చి సెటిల్ చేసుకోవాల్సిన పరిస్థితి ఈ భర్తకు ఉంది. 3 కోట్లు కాకపోయినా